గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. దశకంలో కుర్రకారుకు కలల రాణిగా వెలుగొందిన సౌందర్య అసలు పేరు సౌమ్య. ఆమె జూలై పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై ముల్బాగల్, కోలార్ జిల్లా, కర్ణాటకలో జన్మించారు. ఆమె ప్రాథమిక విద్యను అభ్యసించేటప్పుడే మొదటి చిత్రంలో నటించింది. ఆమె ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో ఉండగా ఆమె తండ్రి యొక్క స్నేహితుడు గంధర్వ చిత్రంలో నటించేందుకు అవకాశం ఇచ్చారు. అమ్మోరు చిత్రంతో ఆమె తెలుగు చిత్రరంగ ప్రవేశం చేసింది. తెలుగు చిత్ర పరిశ్రమలో అమ్మోరు చిత్రం విజయవంతమైన కారణంగా ఆమె చదువును మధ్యలోనే ఆపేసింది. తెలుగు చిత్ర పరిశ్రమలో ఆమె మంచి పేరు ప్రఖ్యాతులు గడించి విజయడంకా మోగించింది. ఆమె కన్నడ, తమిళం, మలయాళం చిత్రాలతో పాటు ఒక హిందీ చిత్రంలో కూడా నటించింది. హిందీలో ఆమె అమితాబ్ బచ్చన్తో కలిసి సూర్యవంశం అనే హిందీ చిత్రంలో నటించింది. తెలుగు సినీ పరిశ్రమలో అత్యంత ప్ర ప్రభావశాలురైన నటీమణుల్లో సౌందర్య ఒకరు. ప్రముఖ హీరో విక్టరీ వెంకటేష్ సరసన రాజా, జయం మనదేరా, పెళ్లి చేసుకుందాం, పవిత్ర బంధం వంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించి ప్రశంసలు అందుకున్నారు. వారిద్దరూ తెలుగు తెలుగు సినిమా పరిశ్రమలో అత్యంత విజయవంతమైన జంటగా గుర్తింపబడ్డారు. అందాల ప్రదర్శనకి బద్ద వ్యతిరేకి తెలుగు ప్రజలు ఆమెను ఎన్నటికీ మరవలేరు. పన్నెండేళ్ల అచిరకాలంలోనే సౌందర్య ఆరు ఫిల్మ్ఫేర్ పురస్కారాలు అందుకున్నారు. ఆమె అమ్మోరు, అనంత అంతఃపురం, రాజా, ద్వీప, ఆప్తమిత్ర చిత్రాలకు ఫిల్మ్ఫేర్ అవార్డు అందుకున్నారు. కర్ణాటక ప్రభుత్వం నుంచి దొనిసగలి, ద్వీప, ఆప్తమిత్ర చిత్రాలకు రాష్ట్ర ప్రభుత్వ అవార్డులు అందుకున్నారు. మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి అమ్మోరు, పవిత్ర బంధం, అంతఃపురం చిత్రాలకు నంది అవార్డులు అందుకున్నారు. పరిశ్రమలో లైట్ బాయ్ స్థాయి నుంచి ప్రతి ఒక్కరిని ఆదుకునే మనిషిగా ఆవిడకి పేరు ఉంది. వీటన్నిటి మూలంగా పరిశ్రమలోని కాక అభిమానుల హృదయాల్లోనూ సుస్థిర స్థానాన్ని సంపాదించుకుందామె. సౌందర్యను తెలుగింటి ఆడపడుచుగా ఆదరించారు. ఆమెను జూనియర్ సావిత్రిగా అంటారు. సౌందర్యకు నవరస నటమయూరి అనే బిరుదు కలదు. సౌందర్య సౌందర్య గిరీష్ కాసరవల్లి దర్శకత్వంలో ద్వీప అనే కన్నడ చిత్రాన్ని నిర్మించింది. ఈ చిత్రం జాతీయ పురస్కారాల్లో ఉత్తమ చిత్రానికి గాను స్వర్ణకమలంతో పాటు పలు పురస్కారాలు అందుకుంది. ఈ చిత్రానికి కర్ణాటక ప్రభుత్వం నుండి ఉత్తమ నటి, ఉత్తమ చిత్రం, ఉత్తమ ఛాయాచిత్రగ్రహణానికి గాను పురస్కారాలు లభించాయి. పలు అంతర్జాతీయ చిత్రోత్సవాల్లో కూడా ప్రదర్శింపబడింది. రెండు వేల నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికలకు గాను భాజపాకు భారతీయ జనతా పార్టీకి ప్రచారం చేసింది. అదే ఏడాది ఏప్రిల్ పదిహేడున బెంగళూరులో జక్కూరు విమానాశ్రయం నుంచి మన రాష్ట్రంలోని కరీంనగర్లో పార్లమెంట్ అభ్యర్థి విద్యాసాగర్ రావు తరపున ప్రచారం చేయడానికి చార్టర్డ్ విమానంలో బయలుదేరారు. ఆ విమానంలో సౌందర్య, ఆమె సోదరుడు అమర్నాథ్ ఉన్నారు. దురదృష్టవశాత్తు విమానం గాలిలోకి ఎగిరి కొన్ని క్షణాలకే పక్కనే ఉన్న గాంధీ విశ్వవిద్యాలయం ఆవరణలో కుప్పకూలిపోవడంతో సజీవ దహనమయ్యారు. సౌందర్య గారు, మీకు మామయ్య కబుర్లు మరియు వీక్షకుల తరపున జన్మదిన నివాళి. మామయ్య కబుర్లు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you thank you for watching. జై రాజమాతంగి.